Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కందుకూరు సంఘటనలో కావాలని చెప్పి కొంతమందిని రెచ్చగొట్టే విధంగా, అవసరం లేనటువంటి తగాదాల్ని తీసుకొచ్చేటువంటి విధంగా చాలామంది వాళ్ళ కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారు. ఇది వాళ్ళకి తెలియక కాదు, కానీ వాళ్ళ ట్రాప్లో రాజకీయ నాయకులు పడి ఇంకా దాన్ని ముదిరేలా చేసి ఒక స్టేట్ లెవెల్ స్టేట్ లెవెల్ గొడవగా దీన్ని మార్చడానికి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని తిప్పికొట్టాల్సింది పోయి ఆ ట్రాప్లో పడి ఎవరికి వాళ్ళు విమర్శలు చేసుకుంటూ వస్తున్నారు అనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. కందుకూరులో జరిగినటువంటి ఘటన యాక్చువల్గా ఏంటి అంటే అందరికీ తెలిసిందే. ఇద్దరున్నారు, ఇద్దరు పని చేసుకుంటున్నారు. అందులో ఒకళ్ళ దగ్గర కాంట్రాక్ట్ వర్కులు చేసేవాళ్ళు ఒకళ్ళు, ఇద్దరు చెరో సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. వారి ఇంట్లో మహిళలకి వ్యక్తిగతంగా తప్పుడు మెసేజ్లు పెడితే వెళ్ళి మందలించారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కేసు అయ్యింది. పోలీసులు ఎవరైతే పిటిషన్ వేశారో, ఎవరైతే చెప్పారో కేసు వాళ్ళ మీద పెట్టాలని బాధితులుగా ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్తే పిలిపించి కేసు పెట్టాము అనేటువంటి వాళ్ళకి మంచి చెప్పి పంపించారు. మీరు చేసిందే తప్పు, మహిళల పట్ల అటువంటి వేషాలు వేయడం అనేది చాలా తప్పది అని చెప్పారు. అయినా సరే వెళ్ళి పాపం ఆ కుటుంబం ఈరోజు ఎంత ఇబ్బంది పడుతుందో అందరికీ తెలిసిందే. ఒక మనిషిని లేకుండా చేశారు, ఇంకో ఇద్దరిని కనీసం నడవడానికి కూడా లేకుండా చేసి పడేశారు. ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవ. ఇద్దరు వ్యక్తుల మధ్య వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళతోటి అసభ్యకరంగా ప్రవర్తించారు, మెసేజ్లు చేశారు అన్నదానికి ఒక చిన్న ఇష్యూ వస్తే దాని మీద ముదిరి ఇక్కడ దాకా వచ్చింది. అంతే తప్ప దీంట్లో రెండు సామాజిక వర్గాలకి చెందినటువంటి గొడవగా దీన్ని చూడడానికి వీలు లేదు అనేది చాలామంది చెప్తున్నటువంటి విషయం. బట్ దీన్నే మాకు ఇదే కావాలి, వాళ్ళిద్దరి మధ్యలో మేము చిచ్చు పెట్టేస్తే ఈ రాష్ట్రం ఇంత ప్రశాంతంగా ఉండక్కర్లేదు, ఈ రాష్ట్రం ఇంత ప్రశాంతంగా ఉండక్కర్లేదు, అసలు వాళ్ళిద్దరూ కలవడమే మాకు ఇష్టం లేదు అని ముందు నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలు ఇవన్నీ. ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ అనేటువంటి ఒక భూతాన్ని రాష్ట్రం మీద వదిలేసి కులచిచ్చు పెట్టడం కోసమని వెళ్ళిపోయాడు. పోన్లేనైనా పోయాడు వాడు అనుకుంటే ఆ పెట్టినటువంటి భూతం ఏదైతే ఉందో అది ఇంకా ఇప్పటికీ వేళ్ళు ఊనుకుని పని చేస్తూనే ఉంది ఇంకొక రాజకీయ పక్షంతో కలిసి. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, కావాలంటే మీరు చూడండి ఇక్కడ స్క్రీన్ షాట్స్, పేరేం పెట్టుకున్నారు, చాలా మిస్లీడ్ చేసేలాగా చాలా కాన్ఫిడెంట్గా పేరు పెట్టుకున్నటువంటిది శిరీష వంగవీటి కాపు అని చెప్పి పెట్టుకొని, ఆ మహిళ మరి ఎవరో మనకైతే తెలియదు, కానీ ఆ ప్రొఫైల్ లింక్లోకి వెళ్ళి మీరు చూస్తే ప్రొఫైల్ లింక్లోకి వెళ్ళి చూస్తే యూజర్ నేమ్ అనేది ఒకటి ఉంటుంది మనకి. యూజర్ నేమ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ యూజర్ నేమ్ ఏముందండి, Sheikh dot Sultana nine six nine.
అదేంటి ఇక్కడ ఉన్నది శిరీష వంగవీటి కదా, మరి ఇక్కడ షేక్ సుల్తానా ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇది ఒక ఫేక్ అకౌంట్. ఇలాంటి ఫేక్ అకౌంట్లు ఎన్నో తీసుకొచ్చి ఎన్నో సృష్టించి దాంతో కమ్మ వాళ్ళ మీద, కాపుల మీద, ఇద్దరి మీద కూడా తప్పుడు ప్రచారం చేస్తూ వాళ్ళని వీళ్ళు వీళ్ళని వీళ్ళు కొట్టుకుని చచ్చే విధంగా చేస్తూ అసలు ప్రశాంతత ఉండకూడదు అనేలాగా దీన్ని ఒక రాష్ట్ర రాష్ట్రంలో పెద్ద సమస్యలాగా దీన్ని తీసుకెళ్ళాలి అనేటువంటి ప్రయత్నాలు ఇంకా జరుగుతున్నాయి ప్రత్యర్థుల వల్ల. ఈ ట్రాప్లో పడినటువంటి వాళ్ళు ఏంటంటే ఆవేశంతో నిజంగా ఆ కుటుంబానికి జరిగినటువంటిది అన్యాయమే, అలా కారుతో గుద్దించి చంపేశారు అన్నదానికి ఖచ్చితంగా శిక్ష పడాలి, శిక్ష పడి తీరాలి. మొన్న ఆల్రెడీ మనం డిమాండ్ చేసాం, వాళ్ళ ఆస్తిలో సగం వాళ్ళిద్దరి పేరు మీద రాయాలి, అట్ the same time కఠినమైనటువంటి శిక్ష పడాలి, వాళ్ళకి న్యాయం జరగాలి. దీనికి పవన్ కళ్యాణ్ గారికి ఏంటి సంబంధం? దీనికి తెలుగుదేశం పార్టీకి ఏంటి సంబంధం? ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వీళ్ళిద్దరూ ఎందుకు బాధ్యత వహించాలి? దీనికి పోలీస్ కేసు పెట్టాలి. వాళ్ళ ఇంట్లో వ్యక్తిగతంగా ఆ మహిళతో అసభ్యంగా ప్రవర్తించినందుకు లేదంటే మెసేజ్ చేసినందుకు గాను కేసు పెట్టాలి. కేసు పెట్టి కోర్టుకు పంపించాలి, శిక్ష పడాలి, జైలుకు పెట్టాలి. ఇది జరగాల్సింది. ఇక్కడ కులం ఎక్కడొచ్చింది? ఇక్కడ కులం అనేది లేదు కదా. బట్ ఇగో ఇలాంటి వాళ్ళు దీని గురించి ఎదురు చూస్తూ కూర్చుంటారనమాట. పవన్ కళ్యాణ్ తాకట్టు పెట్టేశాడు అని మాట్లాడేవాళ్ళు, దీనికి మీడియా కూడా కొంచెం యాడ్ అయ్యి మసాలా మసాలా అనేది యాడ్ చేయాలి కదా, మసాలాను యాడ్ చేసి తీసుకెళ్ళి పెట్టాలి. ఎన్నిసార్లు అనుకున్నా కష్టపడి పని చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు, ఎప్పటికప్పుడు చెప్తున్నారు పైన ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఎటువంటి అరమరికలు లేవు, రాష్ట్ర అభివృద్ధే మనం ముందుకు తీసుకెళ్ళాలి, అందరూ మన వాళ్ళు అనుకుని తీసుకెళ్ళాలని చెప్పి వాళ్ళు పని చేసుకుంటున్నారు. కానీ కిందున్నటువంటి అధికారులు కొంతమంది కావచ్చు, లేదంటే సెకండరీ నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కింద గ్రామ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అక్కడ ఊళ్ళో ఉన్నటువంటి తగాదాలతోటి వీటితోటి లేదంటే మారనటువంటి ఒక మనస్తత్వంతో అది ఎవరైనా సరే అది ఎవరైనా సరే తీసుకొచ్చి దీన్ని ఒక పెద్ద సమస్య కింద మార్చేయడం. పంచాయతీ లెవెల్లో గొడవ జరిగితే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పరిష్కరించాలా? అక్కడ ఏ అక్కడ లోకల్ యంత్రాంగం లేదా? అక్కడ లీడర్లు ఎవరు లేరా? అక్కడ ఇన్ఛార్జ్ మంత్రులు కానీ లేదంటే అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యేలు కానీ వీళ్ళెవరు లేరా తీర్చడానికి? పెద్దలు లేరా? కానీ పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ తీసుకొచ్చి విమర్శ చేసేయాలి, ఆయన తక్కువ చేసేయాలి, రెండు కులాల మధ్యలో చిచ్చు పెట్టేసేయాలి. ఇది జరుగుతుందండి వాస్తవంగా. దీన్ని గమనించండి, ఎవరు పెడుతున్నారు ఏంటి అనేది ఆలోచించుకోండి ఒక్కసారి. పొరపొచ్చాలు ఏమన్నా ఉన్నాయి రాజకీయంగా, లేదు ఇక్కడ ఈ పదవికి సంబంధించో లేదంటే ఇక్కడ ఈ పనులకు సంబంధించో మనకు పొరపొచ్చాలు ఉన్నాయి ఇది అనుకుంటే దాన్ని కూర్చుని సామరస్యపూర్వకంగా అందరూ కలిసి మాట్లాడుకోవచ్చు. లేదు ఆ సమస్య తేలట్లేదు అన్నప్పుడు అగ్రనాయకత్వం దాకా దాన్ని తీసుకెళ్ళి ఇద్దరిని కూర్చోబెట్టి, సార్ ఇదిగో ఇలా జరుగుతోంది, మనం ఏం చేద్దాం మరి, అక్కడి నుంచి ఒక అవుట్కమ్ తీసుకురావచ్చు శాంతియుతంగా. కానీ నోటుకొచ్చినట్టు వాళ్ళు వీళ్ళని అనేసారు, వీళ్ళు వాళ్ళని అనేసారు, వచ్చినటువంటి మెసేజ్ ఏమో బయటికి మళ్ళీ ఇంకొకలాగా పవన్ కళ్యాణ్ ఇలా అనేసారు అలా అనేసారు, లేదంటే చంద్రబాబు నాయుడు ఇలా అనేసారు అలా అనేసారు అని చెప్పి దీన్ని ఒక రాష్ట్ర సమస్యలాగా తీర్చిదిద్దేసి తగలబెట్టేసి ఆ కాష్టంలో చలి కాచుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి గుంట నక్కలు అనేకం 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 ఇప్పటికీ కూడా ఆ ముసుగులో ఉండి చేస్తున్నారు. వాళ్ళు ఎవరు ఏంటని తెలియదు. సోషల్ మీడియా ప్రొఫైల్ ఇప్పుడు ఎదురుకుండా కనిపిస్తున్నారు అంటే పుట్పూర్వోత్తరాలు కనుక్కొని చెప్పొచ్చు, ఫలానా రాయుడు గారు అబ్బాయి, లేదంటే ఫలానా నాయుడు గారు అబ్బాయి ఇగో ఈ మాట అన్నాడు అంటే కూర్చోబెట్టి, ఏమండి మనం మనం పెద్దవాళ్ళు, మనం ఏమో ఇంతలా జాగ్రత్తగా చేసుకుంటుంటే పిల్లలు చూసారు ఇగో వీళ్ళకి ఏమొచ్చిందో అంటే అక్కడే నాలుగు పీకి బుద్ధి జ్ఞానం ఉందో వెళ్ళి చదువుకుంటారు, ఇలాంటి వెధ పనులు ఎందుకు చేస్తారని చెప్పి చెప్పడానికి ఉంటుంది. బట్ ఇక్కడ సోషల్ మీడియా అది ఒరిజినలా ఫేకా ఏది తెలియదు, కనిపెట్టడానికి కూడా మన దగ్గర సోర్స్ ఉండదు అంటిల్ అన్లెస్ ఆ మెకానిజం వచ్చే వరకు. చక్కగా ఆ పేరు పెట్టుకుంది, చూడడానికి లక్షణంగా ఉంది, కానీ ఆ మాటలు ఆ తర్వాత ఆ ఫేక్ ప్రొఫైల్ ఇవన్నీ చూడండి, మనం ఇది నిజమని నమ్మేస్తాం, నిజమని నమ్మేసి ఆవేశం వస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అన్నారనో లేదంటే ఇంకొకరిని అన్నారు అంటే వేరే వాళ్ళకి ఆవేశం వస్తుంది, వెంటనే ఒక వీడియో రిలీజ్ చేస్తాం, లేదంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తాం, ఒరే మీరు అది ఇది అని చెప్పి దీన్ని పట్టుకుంటారు. అదిగో ఇంకేముంది, కమ్మలకి కాపులకి గొడవ వచ్చేసింది, వాళ్ళు ఒకళ్ళకంటే ఒకళ్ళకి పడట్లేదు, వెంటనే వచ్చేస్తుంది. దానివల్ల రాష్ట్రానికి ఉపయోగం ఏమైనా ఉందా? పవన్ కళ్యాణ్ గారి కష్టానికి, చంద్రబాబు నాయుడు గారి కష్టానికి ఏమైనా ఉపయోగం ఉందా? వైజాగ్లో డేటా సెంటర్ వచ్చింది, గూగుల్ వాళ్ళు ఇక్కడ పెడుతున్నారు, ఏఐ డేటా సెంటర్ హబ్ అక్కడ క్రియేట్ చేస్తున్నారు అని చెప్పి రాష్ట్రం అంతా ఓ పక్కన మనం చెప్పుకొని ఇది మన కూటమి విజయం అని చెప్పుకోవాల్సిన సందర్భంలో దీన్ని తీసుకొచ్చి ఇది హైలైట్ అవ్వాలి. ఏదైనా తీసుకోండి, స్టేట్ డెవలప్ అవుతుంది, ఒక మంచి న్యూస్ వస్తుంది అంటే వెంటనే ఏదో ఒక డైవర్షన్ చేద్దామనడానికి రెడీగా ఉంటారు, రెచ్చగొట్టేసి రెచ్చగొట్టి వదిలిపెట్టేస్తారు. అది ఇద్దరు వ్యక్తులకు సంబంధించి వాళ్ళ దగ్గర జరిగినటువంటి ఒక గొడవ. దాంట్లో ఎవరైతే తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు గారు మరణించారో, హత్య చేయబడ్డారో, ఎస్ దాన్ని హత్య చేయబడ్డారనే అనాలి, చేయబడ్డారో వారి కుటుంబంలో ఆడవాళ్ళని అవమానంగా ప్రసాద్ అనేటువంటి వ్యక్తి, కమ్మ సామాజిక వర్గానికి చెందిన ప్రసాద్ అనేటువంటి ఒక వ్యక్తి తప్పు చేశాడు, దానికి వీళ్ళు మందలించారు. ఆ కక్ష పెట్టుకున్నటువంటి తను వీళ్ళని లేపేయాలనుకున్నాడు, ఎగ్జిక్యూట్ చేశాడు. దానికి అతనికి యావజ్జీవ కారాగార శిక్ష అంటే section three not two I P C, అప్పట్లో ఇప్పుడు బిఎన్ఎస్ కూడా నాకు తెలిసి త్రీ not టూనే ఉన్నట్టుంది, దాని కింద శిక్ష పడి తీరాల్సిందే. కాంపన్సేషన్ కాంపన్సేషన్ ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ పూర్తి స్థాయిలో వైద్యం అందించేలాగా ఖర్చంతా వాళ్ళ కుటుంబం భరించాల్సిందే. సదరు ప్రసాద్ అనేటువంటిది, లారీలు ఉన్నాయి, జేసీబీలు ఉన్నాయి, ట్రాక్టర్లు ఉన్నాయి ఉన్నాయి, అవసరమైతే వాటిని అమ్మైనా సరే వీళ్ళకి భరించాల్సిందే. వీళ్ళని జీవితాంతం జీవితాంతం వీటికి వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాల్సిందే. దానికి అక్కడ పోలీస్ యంత్రాంగం, అక్కడ ఉండేటువంటి ఎంఆర్ఓ గారు, ఆ గ్రామంలో ఉండేటువంటి ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా వెళ్ళి పెద్ద మనుషులందరూ అక్కడ కూర్చొని తీర్మానం చేసి న్యాయం వాళ్ళకి చెయ్యాలి. ఇది ఇద్దరు వ్యక్తులు రెండు సా డిఫరెంట్ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అంతే. దీన్ని తీసుకొచ్చేసి పవన్ కళ్యాణ్ గారికి అంటగట్టేసి ఆయనకి మనశ్శాంతి లేకుండా ఆయన్ని ఇంకా టీవీ ఛానల్స్లో బండ బూతులు తిట్టిస్తున్నారండి. ఆయన చక్కగా ఆయన పని చేసుకుంటూ వెళ్తుంటే బండబూతులు తిట్టిస్తున్నారు టీవీ ఛానల్స్లో. అవసరమా? వాళ్ళు పడేటువంటి కష్టానికి, రాష్ట్రం కోసం పడేటువంటి కష్టానికి అవసరమా ఇవన్నీ చేయడం? కానీ చేసేవాళ్ళు ఉన్నారని తెలుసుకోకపోవడం అనేది మన అమాయకత్వం అనుకోవాలా ఇంకోట నాకైతే తెలియట్లేదు. రాష్ట్రం ప్రశాంతంగా ఉండడం ఇష్టం లేక ఇదంతా చేస్తున్నారా అనొచ్చు. మరి నువ్వు చాలా మాట్లాడుతున్నావు పవన్, నువ్వు ఎవరి సామాజిక వర్గానికి నువ్వు వత్తాసు పలుకుతున్నావు అంటే, నేను ఎవరి సామాజిక వర్గానికి చెందిన వాడిని కాదు, నేను ఎవరికీ వత్తాసు పలకట్లేదు. నేను రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి మాత్రమే నేను వత్తాసుగా ఉంటాను. అదే ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తుంటే ప్రజల పక్షాన్ని ఖచ్చితంగా ప్రశ్నిస్తాను తప్ప ఇంకొకటి లేదు. సో కమ్మ కమ్మ సామాజిక వర్గానికి కాపు సామాజిక వర్గానికి మధ్యలో గొడవలు పెట్టి కూటమిలో చిచ్చు తీసుకురావాలి అనేటువంటి దాంట్లో చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారండి. దయచేసి విజ్ఞత ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గమనించి దీన్ని రాష్ట్ర సమస్యలాగా మార్చేదానికి కాకుండా అక్కడికక్కడ క్లియర్ అయ్యేలాగా చేసేటువంటి వాళ్ళకి శిక్షలు పడేలాగా చర్యలు తీసుకోవాలని సవినయంగా కోరుకుంటున్నాను. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తయారు చే తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.